Sri గురుభ్యో నమః. శుభం భూయాత్. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల గురించి మనం మాట్లాడుకుంటున్నాము. 27 నక్షత్రాలు, 108 పాదాలు, 12 రాసులు, 12 లగ్నాలు అన్నీ కలిపితే ఇవే. అవి ఉండే వ్యవహారం బట్టి ఏ ఆటని అంతనే. ఒక క్రికెట్ ఆట తీసుకోండి, 12 మంది 12 మంది 11 మంది 11 మంది ఆడతారు. కానీ ప్రపంచంలో దాని ఐడెంటిటీ అనేది ఏ డిఫరెంట్ వేగా ఉంటుంది. ఆడే విధానం బట్టి దాని హైప్ అనేది జరుగుతుంది. అలాగే జ్యోతిష్యంలో కూడా ఈ 12 9 గ్రహాలు 12 రాసులు అవి తిరిగే విధానాన్ని బట్టి ఆ మనిషి యొక్క మనుగడంతా మారిపోతుంది. సో ఇందాక మన ఫుడ్ ఇండస్ట్రీ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కింద ఎపిసోడ్లో కూడా మనం అదే మాట్లాడాము. ఈ ఫుడ్ ఇండస్ట్రీస్కి వచ్చినప్పుడు ఏంటంటే ఈ ఇండస్ట్రీలోని మనం ఏజెన్సీలా తీసుకున్నప్పుడు అంటే కేఎఫ్సీ లాంటి ఫుడ్ ఇండస్ట్రీ తీసుకున్నప్పుడు 70% వాడు తీసుకుంటాడు, 25% మనకి ఇస్తాడు. మనం ఉదయం నుండి సాయంకాలం కష్టపడతాం, మనకు వచ్చే ఆదాయం చూస్తే చాలా తక్కువగా కనబడుతుంటాయి. అక్కడ టర్న్ ఓవర్ పెరగడం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంటుంది అన్నమాట. మనకున్న గుడ్ విల్తో అక్కడ టర్న్ ఓవర్ పెరగాలి, ఆర్థిక బలం పెరగాలి, నేము ఫేమ్ ఉంటుంది ఆర్థిక బలంతో పాటు. ఇక్కడ రవి యొక్క బలం ఎక్కువ ఉంటుంది కానీ బుధుడు యొక్క బలం తక్కువ ఉంటుంది. స్టేటస్ ఇస్తాడు, కానీ బుధుడు వ్యాపారం ఇవ్వడు, పూర్తిగా రొటేషన్ చేస్తుంటాడు. ఆ రొటేషన్ మనకు సరిపోదు. మళ్ళీ ఒక ఎంప్లాయీ లాగా నెల అయ్యేసరికి 1,00,000 రూపాయలు 50,000 అంత కొంత వస్తుంటాయి అన్నమాట, అన్ని ఖర్చులు పోగా. సో దీన్ని మనం అధిగమించడానికి ఏంటంటే ఇక్కడ బుధుడు యొక్క బలంతో పాటు కేతు యొక్క బలం కూడా మనం పెంచుకోవడం అవసరం ఉంటుంది. కేతు గ్రహానికి సంబంధించిన మంత్రశాస్త్రాన్ని చదువుకుంటూ, బుధ గ్రహానికి సంబంధించిన మంత్రశాస్త్రాన్ని చదువుకుంటూ, ఆ రెండింటికి సంబంధించిన రత్నధారణ కానీ చేయడం ప్రయత్నం చేయగలిగితే అప్పుడు కేతు ఈ కమ్యూనికేషన్ స్కిల్స్, పబ్లిక్ రిలేషన్స్ అది కూడా ఒకసారి మెయింటైన్ చేస్తుంటాడు ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించి వరకు. బుధుడు వ్యాపారాన్ని, ఆర్థిక బలాన్ని పెంచుతూ తీసుకుని ఉంటే ఈ రెండింటి యొక్క బలం వల్ల ఏంటంటే కొంతవరకు ఏంటంటే మనకు ఏ స్థాయిలో ఉన్నా అది నుండి కొంచెం అధిగమించి ఉన్నతమైన స్థాయికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫుడ్ కోర్ట్ పెడుతుంటే మనం ఫుడ్ చేస్తున్నాం కదా, మాకు ఒక ఫ్రీలాన్స్గా పలానా చోట పలానా సప్లై చేయాలన్నారు అనుకోండి, it is nowhere connected with this direct agency కాకుండా అలాంటి అవకాశాలు కలిగే అవకాశం ఉంటాయి. అప్పుడు ఏమవుతుందంటే ఏజెన్సీ ద్వారా మనం చేసే పని ఒకలాగా ఉంటుంది, మనకి అడిషనల్గా ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి అంచేత మనం ఇంకొక వ్యాపారం మొదలవుతాం అనుకోండి, ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించిందే అది మనం ఫ్రీలాన్స్గా చేస్తుంటాం. సో ఆర్థిక బలం పెరుగుతుంటుంది. అలాగా మనకు అదే ఫీల్డ్లో కంటిన్యూ అవ్వాలి, ఇంకో ఫీల్డ్ కాదు ఫుడ్ ఇండస్ట్రీలో ఉండాలనుకున్నప్పుడు ఇక్కడ కేతు ప్లస్ బుధుడు యొక్క కాంబినేషన్ మహా అద్భుతంగా పనిచేసే అవకాశం ఉంది. సో ఈ రెండింటికి సంబంధించిన మంత్రము అంటే కేతుకు అధిష్టాన దేవత గణపతి అంటారు, కానీ కేతు గ్రహానికి సంబంధించిన మంత్రం ఉంటూ ఉంటుంది అన్నమాట. నవగ్రహాలలో కేతు గ్రహానికి సంబంధించిన మంత్ర సాధన చేయడం, బుధుడికి సంబంధించిన మంత్ర సాధన చేయడం. నిత్యము ఫుడ్ ఇండస్ట్రీలో ఎవ్వరు పనిచేస్తున్నా వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే గోమాతకి సేవ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. గోమాతకి సేవ చేయడానికి కనీసం రోజుకు ఒకసారి కానీ లేదా వారానికి 2-3 సార్లు అయినా కానీ వీలు చూసుకుని ఇండస్ట్రీ ఓపెన్ చేసే ముందే ఒకసారి గోమాతకి వెళ్ళి నమస్కారం చేసుకుని వస్తే ఆ గోమాత ఏంటంటే ఈ మీరు ఒక రకంగా అన్నదాతల లెక్కన, అంటే మీరు ఆహారాన్ని ఇస్తున్న వాళ్ళ లెక్క.
అదేవిధంగా ఏంటంటే గోమాత సేవ చేసుకుని వస్తే ఎటువంటి దోషం ఆహారంలో లేకుండా సత్ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్రయత్నించండి, రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chirravuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.